ఈ ఏడాది ఐపీఎల్ వేలంలో ఆటగాళ్లు రికార్డు స్థాయిలో ధర పలుకుతున్నారు. లక్నో జట్టు రిషబ్ పంత్ను ఏకంగా 27 కోట్లకు దక్కించుకుంది. ఫలితంగా ఐపీఎల్లో ఇప్పటి వరకు అత్యధిక ధర పలికిన ఆటగాడిగా రికార్డుకెక్కాడు. గతేడాది కోల్కతాకు టైటిల్ అందించిన శ్రేయస్ అయ్యర్ను 26.75 కోట్లకు పంజాబ్ కింగ్స్ దక్కించుకుంది. ఆల్రౌండర్ వెంకటేష్ అయ్యర్ను 23 కోట్ల 75 లక్షలకు కోల్కతా కొనుగోలు చేసింది. రైట్ టు మ్యాచ్ కార్డ్ ఉపయోగించి 18 కోట్లకు యువ బౌలర్ అర్షదీప్ సింగ్ను పంజాబ్ సొంతం చేసుకుంది. స్పిన్నర్ చాహల్ను కూడా 18 కోట్లకు కొనుగోలు చేసింది. కేఎల్ రాహుల్ను ఢిల్లీ జట్టు 14 కోట్లతో కొనుగోలు చేసింది. గతేడాది అత్యధికంగా 24.75 కోట్లు పలికిన ఆస్ట్రేలియా బౌలర్ స్టార్క్ను ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ 11.75 కోట్లకు దక్కించుకుంది. ఇంగ్లాండ్ బ్యాటర్ జోస్ బట్లర్ను 15.75 కోట్లకు సొంతం చేసుకున్న గుజరాత్ టైటాన్స్ సిరాజ్ను 12.25 కోట్లకు, రబాడాను 10.75 కోట్లకు కొనుగోలు చేసింది. సన్ రైజర్స్ హైదరాబాద్ మహమ్మద్ షమీని 10 కోట్లకు దక్కించుకుంది.